సుప్రీంకోర్టులో బీజేపీ తరఫున ప్రభుత్వం తరఫున సంబంధించిన న్యాయవాదులు ఏమో దీనికి వ్యతిరేకంగా అసలు ఇది అవసరమే లేదన్నట్టు వాళ్ళు వాదిస్తున్నారు. అసలు దానికి సిద్ధపడతలేరు. అంటే ఏం భయం మోడీకి కానీ ప్రభుత్వానికి కానీ?
మరి అదే కదా. లేకపోతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత
ఏం పరిణామాలు ఉంటాయి అట్లా?
మీకు ప్రభుత్వం నిజంగా ప్రభుత్వ పరంగా ఏమీ జోక్యం లేకపోతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఒక టైం ఫిక్స్ చేసిన తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ ఏమని వేశారు? మేము జూన్ 30 వరకు మాకు టైం కావాలని.
ఆగస్టులో ఇస్తామన్నారు, జూన్లో.
ఎందుకండి అంత టెక్నాలజీ, కొన్ని వేల కోట్ల రూపాయలు State Bank of India technology కోసం ఖర్చు పెడితే నిమిషాల్లో విదేశాల్లో కూడా ట్రాన్సాక్షన్స్ చేసుకున్నంత టెక్నాలజీ కలిగిన State Bank of India June 30 వరకు గడువు ఎందుకు కోరిందండి? పిటిషన్ ఎందుకు వేసింది సుప్రీంకోర్టులో? ప్రభుత్వ జోక్యం లేదా? మరి మీరు తేల్చండి. ఎందుకనంటే ప్రభుత్వ యజమాని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి, ప్రైవేట్ యజమానులు లేరు, ప్రైవేట్ షేర్ హోల్డర్స్ ఉన్నారు. కానీ ఇప్పటికీ ప్రభుత్వ ఆధీనంలో నడుస్తున్న బ్యాంకు అంటే కేంద్ర ఆర్థిక మంత్రి కింద ఉన్న డిఎఫ్ఎస్ కింద ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మరి అటువంటి బ్యాంకు ఎందుకు టైము కోరింది? మరి ఇవన్నీ ఉదాహరణలు, ఇవన్నీ సత్యాలు. సుప్రీంకోర్టులో ఎస్బీఐ టైం కోరడం అబద్ధమా? నిజమే కదా. మరి ఇవే కదా చెప్తుంది ప్రతిపక్షాలు మాట్లాడుతుంది అది.
ఇప్పుడు వీళ్ళు సిట్టు కూడా వీళ్ళు అంగీకరించే పరిస్థితులు లేరు. అంటే ఎట్లా, ఏం నష్టం ఒకవేళ అంగీకరిస్తే వాళ్ళకి?
అంగీకరిస్తే నిజాలు బయటపడతాయి. నిజాలు బయటపడితే వాళ్ళు దోషులుగా దొరుకుతారు, లేదు అవినీతి జరిగిందన్న తెలుస్తారు,
మోడీ అవినీతి చేసిందని తెలుతుందా? మోడీ ప్రభుత్వం అవినీతి చేసిందని తెలుతుందా?
తెలుస్తుంది. ఎందుకనంటే ఆయనకు మచ్చలేదు, కానీ పార్టీ ఎలక్ట్రల్ బాండ్ మోడీ గారికి ఇవ్వలే, బీజేపీకి ఇచ్చారు.
మచ్చలేని వ్యక్తి.
50% బీజేపీకి వచ్చింది. 8,252 కోట్ల రూపాయలు ఆ బాండ్ల పథకం తీసుకొచ్చినప్పటి నుంచి లాస్ట్ గా 2024 జనవరి వరకు డబ్బులు వచ్చాయి. ఎవరికి వచ్చాయి? బీజేపీ పార్టీకి వచ్చాయి. BJP party election commission of ఇండియాకి ఇచ్చిన అకౌంట్స్ లో కూడా, ఆడిట్ చేసిన అకౌంట్స్ లో కూడా ఇవన్నీ పొందుపరిచాయి. అంటే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లో ఆల్రెడీ మీరు చూస్తే 2017-18 ఆర్థిక సంవత్సరం నుంచి 2022-23 ఆర్థిక సంవత్సరం వరకు బీజేపీ పార్టీ ఎన్నికల సంఘానికి సమర్పించిన ఆడిటెడ్ పార్టీ అకౌంట్స్ ని వాళ్ళు ఇన్ని మాకు electoral bonds ద్వారా ఇంత డబ్బు వచ్చిందని చెప్పారు. నేను ఆ వివరాలే నేను మీకు చెప్పింది. ఇదేది మా దగ్గర సమాచారం కాదు, లేదు ఇతరత్రా వచ్చిన సమాచారం కాదు. ఎన్నికల సంఘం వెబ్సైట్ లో బీజేపీ వారు సమర్పించిన 2017-18 నుంచి ఆర్థిక రిటర్న్స్ ఆడిట్ చేసినవి ఇచ్చిన అకౌంట్స్ ద్వారా తెలిసింది ఇది. అక్కడి నుండి తీసుకున్న డేటాయే. అంటే మరి అది 8,252 కోట్లు మీకు ఎవరిచ్చారు? చెప్పరు.
బయటకు వచ్చినాయి కదా.
ఎందుకు ఇచ్చారు? చెప్పరు. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కదా మీరు ఇచ్చారు. కానీ 2019లో అదే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ప్రతి పార్టీ electoral bonds తీసుకుంటే వాటి వివరాల్ని సీల్డ్ కవర్ లో ఎన్నికల సంఘానికి ఇవ్వాలని చెప్పింది. మరి ఎందుకు ఇవ్వలేదు? మరి ఇది మోడీ గారు నీతిమంతులే, అందులో ఎక్కడ అనుమానించవలసిన అవసరం లేదు. ఎందుకనంటే సుదీర్ఘకాలం ఆయన కీలకమైన పదవుల్లో ఉన్నారు, నేనేం అనుమానించటం లేదు. కానీ ఇవన్నీ ఏంటి, వీటిని ఎవరు ప్రజలకు చెప్పాలి? ప్రతిపక్షాలు గోల చేస్తున్నాయి, నాలాంటి విశ్లేషకులు గొడవ పెడుతున్నారు, లేదు ప్రజాస్వామ్యవాదులు గొడవ పెడుతున్నారు అని అనుకుందాం. మరి మాలాంటి వాళ్ళ నోర్లన్నీ మూతపడాలి అని అంటే ఒక విచారణ ద్వారా ఇదిగో ఇంత పారదర్శకంగా మేము తీసుకొచ్చాం, ఇందులో ఎక్కడ అవినీతి జరగలేదు, ఇందులో ఎక్కడ క్విడ్ ప్రోకో జరగలేదు అని ప్రజలకు ఇచ్చేమనండి. ప్రభుత్వం తలుచుకుంటే 15 రోజుల్లో విచారణ అయిపోద్ది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్ అయ్యగానే 24 గంటల్లో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మొత్తం వివరాలు ఇచ్చేసింది.
ఇచ్చేసింది.
ఎట్లా ఇచ్చింది మరి అంటే డేటా ఉంది. ఎందుకంటే ఇప్పుడు అంత టెక్నాలజీ మన దగ్గర ఉంది, అంత టెక్నాలజీ మన దగ్గర ఉంది. దానికి అధినేత ఎవరు? మన మోడీ గారే. అసలు డిజిటల్ టెక్నాలజీ, అసలు టెక్నాలజీని మొత్తం నేను తీసుకొచ్చి విశ్వవ్యాప్తం యూపీఐ ఇవన్నీ చెప్పారు కదా. మరి ఇంత టెక్నాలజీకి అధిపతి అయిన, తీసుకొచ్చిన దానికి అధిపతి అయిన మోడీ గారు మరి 10 రోజుల్లో ఈ విచారణ తేల్చలేరా? 15 రోజుల్లో తేల్చలేరా?
10 రోజులలో అయిపోవాలా, ఎన్నికల్లోపు తేల్చేయాలంటారు.
తేల్చేస్తే మోడీ గారికి 370 కాదు 470 వస్తాయని చెప్తున్నాను.
తేల్చకుంటే
మరి 170 కూడా రాకపోవచ్చు. ఎందుకనంటే రాహుల్ గాంధీ గారు ఆల్రెడీ చెప్తున్నారు, మోడీ గారికి నేను 200 వస్తాయి అనుకున్నాను, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ అయిన తర్వాత చూస్తుంటే 150 వచ్చే పరిస్థితి కనిపిస్తుంది అని చెప్తున్నాను. నిన్న ఒక సర్వే వచ్చింది, వాళ్ళు అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్డీఏ కూటమికి 250 లోపే వస్తాయని చెప్తున్నారు. మరి ఇవన్నీ వస్తున్నాయి. మరి మీకు 370 కాదు 470 వచ్చే అవకాశాన్ని, అటువంటి సువర్ణ అవకాశాన్ని మీరు ఎందుకు జారవిడుచుకుంటున్నారు? నా ఆవేదన అది. మీకు మంచి అవకాశం వచ్చింది, మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చేసుకుంటే ఖచ్చితంగా మీకు మరింత బలం ఇస్తారు. మీరు మరింతగా మీ పరివారం 140 కోట్ల మందికి మీరు అన్ని రకాల సౌకర్యాలను అందజేయచ్చు కదా. అది నా తపన.